ఏ జాగ్రత్త, కింద చూసుకొని వెళ్ళండి. కాయలు అబ్బో సగం కాయలు అయిపోయినాయిగా కిందనే. కొయ్యండి.
ఎత్తు, వెనక్కి వెళ్ళి ఎత్తు,
మీకేనంటారు వచ్చేది అయ్యి.
మెల్ల తిప్పు దాన్ని. ఇదిగో అట్ట పైకి కానీ ఇటు తిప్పు కొద్దిగా. ఇప్పుడు దా పక్కకి తిప్పు దాన్ని, కర్ర కర్ర ఇటు తిప్పు. ఇదిగో ఎట్లా వేసావు కదా, ఇటు వేసి కర్ర కర్ర తిప్పు. తిప్పావా? కిందకి లాగు. అట్లా ఇప్పుడు ఇది అమ్మ వీడియో తీసేసి కర్ర తిప్పు. లాగు. నువ్వు మళ్ళీ ఇంకో ఇంకో చేతి నుంచి
ఆ
అవి చూపెట్టు.
ఇంకా మూడు మామిడికాయలు కోసా నానా, ఇదిగో మూడు మామిడికాయలు కోసా.
అదిగా అదిగా అప్పో అల్లది అల్లది.
దాదా నువ్వు కోసురా. అలా అటు అటు
ఆ కర్ర లేవురా.
ఎత్తు ఎత్తు, వెనకరా, నువ్వు వెనకరా.
ఎత్తు పైకి
నువ్వు ఇటురా, దగ్గర ఇటురా, ఈ నా దగ్గరికి రా. ఎత్తు ఎత్తు, అది తిప్పు, కర్ర తిప్పు. పోలే,
పైకి ఎత్తండి.
నువ్వంటే వదులు చిన్ను.
లాగా తీపో తీపో తీపో, పో కాయ తీపో.
నువ్వు ఎందుకు రా, వాడు తీసేవాడు కదా. అబ్బబ్బబ్బబ్బా. ఏ రా రా రా, పాములు ఉంటాయి జీత, పాములు ఉంటాయా?
నా కోపిస్తారా ఒకసారి?
ఒరేయ్
నీకు ఇట్లా ఇది కోద్దురా,
ఆ అయ్యో అయ్యో వద్దురా.
అది కోద్దురా,
ఏ అయ్యో.
ఏ కోద్దురా అంటే ఇట్లా చూపిస్తా. ఇదిగోద్దురా. రా.
నీకోసం.